నిన్న బుధవారం మధ్యాహ్నం పార్లమెంట్లో ఈ వక్ఫ్ బిల్లు చట్ట సవరణ కోసం ప్రవేశపెట్టారు. అయితే దాదాపు పద్నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా కొనసాగినటువంటి ఈ చర్చల్లో వక్ఫ్ బిల్లు చట్ట సవరణకి ఆమోదం పొందుతుందా లేదని చాలా మంది ఉత్కంఠభరితంగా చూశారు. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఈ వక్ఫ్ బిల్లు అంటే జీరో అవర్ తర్వాత ప్రవేశపెట్టడం జరిగింది. నిన్న రాత్రి అంటే బుధవారం రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా ఈ యొక్క ప్రసంగం, ఈ యొక్క చర్చలు అయితే జరగడం జరిగింది. ఇది రెండు వందల ఎనభై ఎనిమిది మంది దీనికి అనుకూలంగా అంటే చట్ట సవరణకి అనుకూలంగా ఓట్లు వేయడం జరిగింది. రెండు వందల ముప్పై రెండు మంది ప్రతికూలంగా ఓట్లు వేయడం జరిగింది. మొత్తానికి అదైతే పాస్ అయ్యింది, అంటే చట్ట సవరణకి ఆమోదం పొందింది. దాంతో చాలా మంది అక్కడ ప్రెస్టేషన్ తట్టుకోలేక కాగితాలు కూడా చింపేశారు. ముఖ్యంగా అసదుద్దీన్ ఓవైసీ దాని చేతిలో ఉన్నటువంటి ప్రతిని చింపేసి అక్కడే పడేసి నిరసన వ్యక్తం చేశాడు. దీనికి ప్రధాన కారకులైనటువంటి సోనియా గాంధీ గారు కూడా ఇప్పుడు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే ఈ యొక్క భూముల్ని లాక్కోవడం అనేది బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి మైనార్టీలపై చేస్తున్నటువంటి కుట్రగా లేదా దాడిగా అభివర్ణించవచ్చు. అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా అన్న విధంగా ఉంది ఈ రోజు బీజేపీ ప్రభుత్వం అని సోనియా గాంధీ గారు ఈ రోజు అయితే విమర్శించడం జరిగింది. నెహ్రూ గారి హయాంలో ఈ వక్ఫ్ బోర్డు అనేది ఏర్పాటైంది. సోనియా గాంధీ గారి హయాంకి వచ్చేసరికి తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల వరకు వచ్చేసింది. చివరికి దీన్ని రియల్ ఎస్టేట్ చేశారు. చాలా మంది అన్యాక్రాంతంగా దేవాలయాల భూములు, పేద ప్రజల భూములు, అలాగే బంజరు భూముల్ని కబ్జా చేసి రియల్ ఎస్టేట్ చేసి బడా బడా ముస్లిం నేతలైతే దీనిపై సొమ్ము చేసుకున్నారు. పేద ముస్లింలందరినీ పక్కన పడేశారు. ఒక్క పేద ముస్లింలకు కూడా ఇంతవరకు న్యాయం జరగలేదు. మరి దీని గురించి మాత్రం సోనియా గాంధీ గారు అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈ రోజు వక్ఫ్ బిల్లు చట్ట సవరణ జరగడానికి ఆమోదం పొందేసరికి ఈ భూములన్నీ ఏమైపోతాయో ఏమైపోతాయో అని తెగ బాధపడిపోతున్నారు. అసలు ఇవి ఎవరి భూములు? అసలు హిందూ దేశంలో వీళ్ళకి ఎందుకు భూములు? ఆల్రెడీ అటు బంగ్లాదేశ్ అని ఇటు పాకిస్తాన్ అని, అంటే ఇంతకుముందే బంగ్లాదేశ్ తర్వాత అయ్యింది, కానీ ఫస్ట్ పాకిస్తాన్ అలాగే ఇటు తూర్పు పాకిస్తాన్ అంటూ రెండు ముక్కలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇందులో వక్ఫ్ అనేది రావడం అనేది ఒక పెద్ద ఆ ఇక్కడ వింత. ఎందుకంటే అసలు వాళ్ళకి సంబంధం లేదు. ఇంకా ఒకసారి భూభాగంగా విడిపోయిన తర్వాత మళ్ళీ వక్ఫ్ అనేది ఎందుకు వచ్చింది? అసలు మన భూముల గురించి వాళ్ళు తీసుకుని మళ్ళీ మనమే దాని గురించి ఫైట్ చేయడము, ఈ రాద్ధాంతం చేయడం అనేది అసలు ఎంత ఎబ్బెట్టుగా ఉంది. నాకైతే జుగుప్సాకరంగా ఉంది. పార్లమెంట్లో దీని గురించి మాట్లాడుతుంటే అసలు పనికిరాని విషయం గురించి ఇంత చర్చ జరిగిందంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో అర్థం చేసుకోండి. మనది ఇంక ఇది దీని గురించి డిస్కషన్ లేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో విడిపోయాం, పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చేసాం. ఇంకొక ముక్క సరిపోదంటే బంగ్లాదేశ్ ఇచ్చాం. అంటే తూర్పు బెంగాల్గా ఉన్నటువంటి ఆ బెంగాల్ని వాళ్ళకి ఇచ్చిస్తే దాన్ని అదే తూర్పు పాకిస్తాన్ అయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ అయింది, వేరే విషయం. ఓకే, విడిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఎందుకు? మళ్ళీ ఇక్కడ ఇదంతా హిందువులకే, అది ముస్లింలకి అయినప్పుడు ఇది హిందువులకి, ఇంకా డిస్కషన్ ఉండకూడదు. ఇంకా డిస్కషన్ అనేది దీని గురించి ఉండకూడదు. అలాంటిది గత అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలుగా తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు వాళ్ళు తీసుకోవడమే కాకుండా దీని గురించి మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్లో ఎంత చర్చ, ఎంత సమయం వృధా. ఇప్పుడు ఎంతమంది ముస్లింలు దీనిపైన ఏదో మాకు ఏదో అన్యాయం జరిగిపోతుంది అనుకుని బాధపడిపోవడం, ఇవన్నీ అవసరం లేదు. దీనికి మళ్ళీ సోనియా గాంధీ గారు ఏమొచ్చేసి తన సొంత భూములు కోల్పోయినట్లుగా ఫీల్ అయిపోతున్నారు.